హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు కొత్తగా మనం తీసుకొచ్చింది, pvm properties కొత్తగా తీసుకొచ్చింది యనమలకుదురులో వచ్చిన డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ అండి. ఇది వచ్చేసరికి 1100 ఎస్ఎఫ్టీ ఉంటుంది. ఓన్లీ బైక్ పార్కింగ్, ఉత్తరం ఫేసింగ్లో ఉన్న డబుల్ బెడ్రూమ్ ఫ్లాటు. ఇది రేట్ వచ్చేసరికి 27 లక్షలు అయితే చెప్తున్నారు. మంచి ఫేసెస్గా ఉంటుంది. విత్ ప్లాన్తో సహా ఉందండి. ఇది రేట్ వచ్చేసరికి 27 లక్షలు అయితే చెప్తున్నారు. ఇది యనమలకుదురులో వచ్చిందండి. ఇది యనమలకుదురులో వచ్చింది. ఇటు పడమట లంకి దీనికి దగ్గరగా ఉంటుందండి. ఇది రేట్ వచ్చేసరికి 27 లక్షలు అయితే చెప్తున్నారు. అలాగే మీరు అందరూ కూడా దీన్ని చూడొచ్చు. చాలా విజిట్ చేయాలనుకుంటే ఎవరైనా స్క్రీన్ పైన ఉన్న యాడ్ నెంబర్ చెప్పి మా సెల్ నెంబర్కి అయితే మీరు కాల్ చేయగలిగితే మేము అయితే విజిట్ అయితే చేయించగలం. ఇది రేట్ వచ్చేసరికి 27 లక్షలు అయితే చెప్తున్నారు. ఇది బ్యాంక్ లోన్ సౌకర్యంతో కూడా తీసుకోవచ్చు అండి. ఇది బ్యాంక్ లోన్ కూడా పెట్టి మనం తీసుకోవచ్చు. ఇది అప్రూవల్ ప్లాన్ అండి. ఇది రేట్ వచ్చేసరికి 27 లక్షలు అయితే చెప్తున్నారు. దీని ప్లింత్ ఏరియా వచ్చేసరికి 900 వస్తుందండి. ప్లింత్ ఏరియా వచ్చేసరికి లిఫ్ట్ ఫెసిలిటీస్ ఉందండి. ఓన్లీ బైక్ పార్కింగ్ అండి. Only bike parking. ఇది ప్లింత్ ఏరియా వచ్చేసరికి, ఇది మొత్తం టోటల్ ఎస్ఎఫ్టీ వచ్చేసరికి 1100 వస్తుంది. కామన్ కానీ ఇవన్నీ కలుపుకొని 1100 వస్తుందండి. 1100 ఎస్ఎఫ్టీ విత్ కబోర్డ్స్ కూడా చేస్తున్నాయండి. ఇది రేట్ వచ్చేసరికి 27 లక్షలు అంటే చాలా చీపే అనుకోవాలి. ఇది ఓనర్స్ ప్రాపర్టీ అండి. ఇది ఓనర్స్ ప్రాపర్టీ చూడొచ్చు మనం. అలాగే మీరందరూ కూడా సబ్స్క్రైబర్ అయితే అవ్వండి. సబ్స్క్రైబర్ అయితే మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ వచ్చిద్దండి. సబ్స్క్రైబర్ అయితే ప్రతి వీడియో కూడా నోటిఫికేషన్ వచ్చిద్దండి. చూడొచ్చు. ఇది రేట్ వచ్చేసరికి 27 లక్షలు అయితే చెప్తున్నారండి. 27 లక్షలు అయితే చెప్తున్నారు. చూడొచ్చు. Thank you.